హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. మహిళల ఖాతాల్లో పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ఈ పథకానికి సంబంధించి తొలి విడతగా డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఇక ఇలా చేసి ఉన్న రైతులకు, మహిళలకు, విద్యార్థులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఎవరైతే మహిళలు ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై ఐదు సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ యొక్క మహిళలందరికీ కూడా డబ్బులు జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకుంది. ఈ మేరకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాల్లో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన మహిళలకు కూడా మన వీడియోని షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకాలు కూడా ఒకటి. ఎందుకంటే క్రిందటి ప్రభుత్వంలో ఈ పథకాలకు సంబంధించి నిధులు అయితే విడుదలయ్యాయి, కానీ ఇక కొద్దిపాటి మహిళలకు మాత్రమే డబ్బులు జమ చేయడం జరిగింది. పూర్తిగా అయితే డబ్బులు అనేది కూడా జమ చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు కూటమి ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. పెండింగ్ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా మహిళల ఖాతాలలో జమ చేసేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ డబ్బులు అనేది కూడా మార్చి ఒకటో తారీఖు నుండి నేరుగా మహిళలందరి ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే హామీ ఇచ్చారు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక వెంటనే కూడా అర్హుల లిస్టులో మీ పేరుందో లేదో కూడా తెలుసుకోవాలైతే తెలిపారు. నెక్స్ట్ వీడియోలో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. డబ్బులు అయితే త్వరలోనే పెండింగ్ పథకాల డబ్బులు మహిళల యొక్క ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.